ఇప్పుడు
అన్నీ వచ్చినాయి. మీ కట్టవలసిన వచ్చింది ఇప్పుడు.
అన్నీ వచ్చినాయి.
అమ్మవారికి దయటి అరగంట పని చేసుకోరు.
వేసినాం వేసినాం.
గండ్ల గండ్ల.
అందులో కూడా వేసారు.
దగ్గర.
ఓ కొడుకు నా అవతల పొద్దుగాల నువ్వు ఇప్పుడు రాయే గిరాయే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గండ్ల పోచమ్మ దేవాలయానికి సౌడమ్మ ఒగ్గు పూజారులు ఇల్లంతకుంట మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా వెలిజిపూర్ గ్రామం నుంచి సౌడమ్మ ఒగ్గు పూజారులు నిన్న మొన్నటి నుంచి 11 పండుగలు సౌడమ్మ పండుగలు చేయడం జరిగింది. ఆ 11 పండుగలు అంగరంగ వైభవంగా పూర్తయినాయి. ఆ సందర్భంగా ఇలా గల్లె పోచమ్మ వద్ద 2 ఆటలు కోసి
బ్రహ్మాండంగా.
బ్రహ్మాండంగా విందు చేయడం జరిగింది.
వెల్జీపూర్ గండ్ల పోచమ్మ వద్ద.
వెల్జీపూర్ గల్లె పోచమ్మ వద్ద దావత్ ఎల్ల ఒగ్గు పూజారులది. కాబట్టి అందరం ఇక్కడ సమావేశమై సంతోషం కొద్దీ ఆ పోచమ్మ తల్లి కాడ మంచిగా దావత్ చేసుకొని అందరం ఈ పోచమ్మ తల్లి వెనుక ఉన్నది గుడి, ఇక్కడ అందరం సమావేశమైనాం, అందరం దావత్ చేసుకున్నాం. pochamma తల్లికి, సౌడలమ్మ తల్లికి. Okay right.
10 ఇచ్చిన నేను.
అది దీన్ని
కృష్ణ
ఒకటి శివంగార పైన అక్కడ ఉంటుంది. సేమ్ ఇట్లా నీళ్ళు వస్తాయి శివాలయం మంచిగా ఫిల్టర్ నీళ్ళు లెక్క ఉంటాయి చల్లగా.
నీళ్ళ శివాలయం మైసమ్మ ఆన్ చేసినాక తీస్తుంది.
సామాన్ ఖర్చు మొత్తం బీర్ల కానించాలి, వైన్స్ కానించాలి, మందు కానించాలి, మొత్తం సామాను లాంగల అది కొత్తిమీర కాడికేది మొత్తం నాయ లెక్క.
ఇప్పుడు ఏమంటుంది?
లోపలికి ఏం చేస్తాను,
ఏమున్నా కలుపుకొని అన్ని
వీడియో తీస్తాను.
అన్ని మొత్తం తీసుకొచ్చిన పెట్టిన.
రమ్మంటాను.
ఇప్పుడు ఆడ బీర్దమ్మున ఆయనకి ఇచ్చిన, ఈయన బీర్దమ్మున ఈయనకి ఇచ్చిన, వైన్స్ నుంచి అన్ని వచ్చి మొత్తం ఏం లేకుండా కారపొడి కాడికెళ్ళి మొత్తం తీసుకొచ్చి ఇచ్చిన.
హాయ్ ఫ్రెండ్స్, గన్నె పోచమ్మ కాడికి వచ్చినాం. ఎలా సౌడమ్మ ఒగ్గు పూజారులు వెల్జీపురం సౌడమ్మ ఒగ్గు పూజారులు కలిసి ఎలా గండ్లె పోచమ్మ దేవాలయం కాడ దావత్ చేస్తున్నారు.
మీరు ఏమన్నా అంతా అనుకొని తినటం మందానికి మీరు ఇస్తారా కలిస్తే గిరాకీ కలిస్తే ఒక కూలు వాటర్ నీళ్ళు ఇస్తే తినటానికి అంతే.
ఎందుకంటే ఈ సంవత్సరం మంచిగా అంగరంగ వైభవంగా
మీరు తినుడే మీది ఒకటి మొత్తం నాయ లెక్క ఉంది.
సౌడమ్మ పండుగలు జరిపించారు కాబట్టి
ఏ అందుకైనా కానీ తీసుకొచ్చి ఇస్తుంది.
ఈ సంవత్సరం 11 పండుగలు చేసినాం కాబట్టి ఆ సందర్భంగా అందరం ఖుషిగా మరి సౌడలమ్మనే మరి pochamma, పోచమ్మనే సౌడలమ్మ కాబట్టి ఇక్కడ వెల్జిపూర్కు అందుబాటులో ఉన్నది గండ్ల pochamma పురాతనమైన దేవాలయం. చాలా మహిమగల తల్లి, కోరిన కోరికలు తీర్చే ఆ pochamma తల్లి దగ్గరికి సౌడమ్మ పూజారులు రావడం జరిగింది. ఇక్కడ 2 యాటలు కోసుకొని కోడి పుంజు కోసి కళ్ళు శాఖ పెట్టి ఇక్కడ ఒగ్గు పూజారులు దావత్ చేస్తున్నాం. ఎంజాయ్.
ఒక్కసారి కొద్ది కొద్ది రైట్.
ఆయన పెద్ద బాలయ్య, నేను చిన్న బాలయ్య, వీళ్ళే ఇద్దరు మా పెద్ద మనుషులు వీళ్ళిద్దరు. ఓకే
ఎందుకు మరి
చూడు రే,
ఇది పెట్టకు.
అయ్యా ఇది పెట్టకే.
నాలుగు ముక్కలు
ఇది పెడితేనే
నా మొత్తం మనదేనే ఉంటుంది.
ఎందుకు ఏమైతుంది?
ఏది మొత్తం
ఎవరైనా మంది సొమ్ము తింటున్నావు?
మా అవసరం మనం తింటున్నాం.
నీకెందుకు?
ఎప్పుడు కథ అయిపోయినా తెల్లారి కలుపు ముంగలు కనబడితే స్టేటస్లో కనబడితే
చూడలేదు బాగా.
శ్రీకాంత్
గణేష్ బాగా చెప్తున్నావే
ఆటగాళ్ళు సెల్ఫీ పెట్టుకుంటారా మరి ఇది పెట్టేదా?
మరి సంతకాడ పడతలేదట నారాయణ అవుతుంది. ఏడు దూరం.
పడ్డాడు పడ్డాడు పడ్డాడు.
నువ్వు పడతలే చెప్పు, అందుకాడు కాదు.
అందులో కూడా రమేష్ ఫీల్ అవుతాడు మళ్ళీ.
సంతకం మంచిది.